chamutv nine కు స్వాగతం.
మద్యం దుకాణాలకు దరఖాస్తులు చేసుకోండి. ఆత్మకూరు డివిజన్ ప్రొహిబిషన్ మరియు excise C I Kishore Kumar. Atmakur prohibition మరియు ఎక్సైజ్ డిపార్ట్మెంట్ పరిధిలో ప్రైవేట్ ప్రభుత్వ నూతన పాలసీ రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఆరుకు సంబంధించిన వివరాలను C I Kishore Kumar, S I N Veeraswamy, P జగదీష్లతో కలిసి ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా విలేకరుల సమావేశంలో వివరాలు తెలియజేశారు. ఈ సందర్భంగా సిఐ ఎస్.కిషోర్ కుమార్ మాట్లాడుతూ ఆత్మకూరు డివిజన్లోని ఆత్మకూరు మున్సిపాలిటీ పరిధిలో నాలుగు మద్యం దుకాణాలకు, రూరల్ పరిధిలోని రెండు మద్యం దుకాణాలకు, కొత్తపల్లి మండలంలో ఒక మద్యం దుకాణానికి, పాములపాడు మండలంలో ఒక మద్యం దుకాణానికి, శ్రీశైలం మండలంలో రెండు మద్యం దుకాణాలకు, వెలుగోడు మండలంలో మూడు మద్యం దుకాణాలకు ప్రభుత్వం ప్రైవేటు వ్యక్తులకు కేటాయిస్తుందన్నారు. మద్యం దరఖాస్తు చేసుకునేవారు రెండు లక్షల రూపాయల డీడీలు తీయవలసి ఉంటుందన్నారు. అందుకు సంబంధించిన పూర్తి వివరాలు స్థానిక ఎక్సైజ్ కార్యాలయం వద్ద అందుబాటులో ఉంటాయని, మద్యం దుకాణాల కోసం ప్రయత్నిస్తున్న వారు పూర్తి సమాచారం కోసం తమ కార్యాలయాలను సంప్రదించాలని ఆయన అన్నారు. ఈ నెల తొమ్మిదో తేదీలోపు టెండర్ ప్రక్రియ జరుగుతుందని, పదకొండవ తేదీ నుండి టెండర్లు గెలుపొందిన వారికి మద్యం షాపులు కేటాయించడం జరుగుతుందని ఎక్సైజ్ సిఐ కిషోర్ కుమార్ వివరించడం జరిగింది.
Prohibition and excise station Atmakur station ఇచ్చేసినటువంటి ప్రింట్ మీడియా మరియు ఎలక్ట్రానిక్ మీడియా మిత్రులందరికీ నా నమస్కారం అండి. ముఖ్యంగా ఈరోజు మనం ఈరోజు ఇక్కడ సమావేశం అవడానికి ముఖ్య కారణం, ప్రభుత్వం వారు twenty twenty four to twenty twenty six gazette notification ఇవ్వడం జరిగిందండి. ఈ గెజిట్ నోటిఫికేషన్లో భాగంగా మన ప్రొహిబిషన్ మరియు ఎక్సైజ్ స్టేషన్ పరిధిలో పదమూడు షాపులు కేటాయించబడినాయండి. ఐదు మండలాలకు కలిపి పదమూడు షాపులు కేటాయించబడినాయండి. అవి కొద్దిగా వివరంగా చెప్తాను ఎక్కడెక్కడ ఏంటండి. ఆత్మకూరు మున్సిపాలిటీలో నాలుగు షాపులు, ఆత్మకూరు రూరల్ ఏరియాకి రెండు షాపులు, కొత్తపల్లి మండలానికి ఒక షాపు, పాములపాడు మండలానికి ఒక షాపు, వెలుగోడు మండలానికి మూడు షాపులు, శ్రీశైలం మండలానికి రెండు షాపులు కేటాయించబడినాయి. ఈ షాపుల్ని కేటాయిస్తూ ఒక ఆన్లైన్ పద్ధతిని, ఆన్లైన్ ద్వారా అప్లికేషన్లు చేసుకోవాలని సూచించారు. ఆ ఆన్లైన్ అప్లికేషన్లు ఎలా చేసుకోవడం అంటే, ప్రతి ఒక్కరికి మొబైల్ నెంబర్ ఉంటుంది కదండి. ఆ మొబైల్ నెంబరు, ఒక రెండు పాస్పోర్ట్ సైజ్ ఫోటోలు, ఆ ఐడి ప్రూఫ్ ఉంటే చాలు, ఈజీగా రిజిస్ట్రేషన్ చేసుకోవచ్చు. ఆన్లైన్ ఆన్లైన్లో రిజిస్టర్ చేసుకోవచ్చు. తర్వాత ఆన్లైన్లో రిజిస్టర్ చేసుకున్న తర్వాత అతను సేమ్ యూజర్ నేమ్, పాస్వర్డ్ అతనికి ఇష్టం వచ్చింది దాంట్లో పెట్టుకొని తద్వారా లాగిన్ అవ్వచ్చు ఆన్లైన్లో.
ఆన్లైన్లో లాగిన్ అవ్వచ్చు. ఆ ఆన్లైన్లో లాగిన్ అయిన తర్వాత ఆ ఆన్లైన్లోనే రెండు రకాల పేమెంట్లు అడిగారు. ఒకటి ఆన్లైన్ పేమెంట్, ఒకటి ఆఫ్లైన్ పేమెంట్. సో ఈ ఆన్లైన్ పేమెంట్లో మళ్ళీ రెండు రకాలు ఉన్నాయి. ఒకటి ఆన్లైన్ పేమెంట్, ఒకటి హైబ్రిడ్ మోడల్ అని. ఒకటి ఆన్లైన్ పేమెంట్ ఎట్లుంటుందంటే నెట్ బ్యాంకింగ్ ద్వారా అయినా కానీ, క్రెడిట్ కార్డు ద్వారా అయినా కానీ, యూపీఐ ద్వారా కానీ పే చేసుకోవచ్చు. అది వచ్చి తర్వాత హైబ్రిడ్ మోడల్ ఎలా ఉంటుందంటే అదే ఆన్లైన్లో చలనా జనరేట్ చేసుకొని బ్యాంక్కి వెళ్ళి కట్టి తీసుకొని రావాలి. ఇంకోటి వచ్చి ఆఫ్లైన్ పేమెంట్ అన్నమాట. ఈ ఆఫ్లైన్ పేమెంట్ ఎలా ఉంటుందంటే డీడీ డీడీ ఇవ్వాల్సి వస్తుంది. అది డీడీలు ఎవరి పేరు మీద ఇవ్వాల్సి వస్తుంది అంటే District Prohibition and Excise Officer Nandyal, payable at Nandyal అని వారి పేరు పైన డీడీ తీసి ఇవ్వాల్సి ఉంటుంది. ఈ అప్లికేషన్లు అప్లై చేసుకోవడానికి రెండు లక్షల రూపాయలు నాన్ రీఫండబుల్ ఫీజుగా ప్రకటించారు. ఆ నాన్ రీఫండబుల్ ఫీజు రెండు లక్షల రూపాయలు మనము అది ఇప్పుడు చెప్పిన ప్రకారంగా ఆన్లైన్లో కానీ, హైబ్రిడ్ మోడల్లో కానీ, ఆఫ్లైన్లో కానీ చేసుకోవచ్చు. చేసుకుంటే అప్లికేషన్ జనరేట్ అవుతుంది. అప్పుడు ఆ బిడ్ పార్టిసిపేట్ టెండర్ పార్టిసిపేట్ చేయడానికి అర్హత పొందుతారు. సో మన దగ్గర కూడా ఇంకా ఈ ఆన్లైన్ మీద వాటి వీటికి అవగాహన ఉండదు వేసే వాళ్ళకి కొంతమందికి. అటువంటి వాళ్ళ కోసం మన ప్రొహిబిషన్ అండ్ ఎక్సైజ్ స్టేషన్ పరిధిలో, మన ప్రొహిబిషన్ అండ్ ఎక్సైజ్ స్టేషన్ ఆత్మకూరులో రెండు కౌంటర్లు పెట్టాము. వాళ్ళ వాళ్ళ కోసమే సపరేట్గా రెండు కౌంటర్లు పెట్టాము. అందులో బాగా శిక్షణ పొందిన ఒక డిజిటల్ అసిస్టెంట్ గారు ఉంటారు, ఒక కానిస్టేబుల్ గారు ఉంటారు, ఒక ఎస్ఐ గారు ఉంటారు. అలాంటివి రెండు కౌంటర్లు పెట్టాము. వాళ్ళకి ఎటువంటి డౌట్ లేకుండా, ఏమి ఎటువంటి ఇబ్బందులు లేకుండా ఇక్కడికి వచ్చి అప్లికేషన్స్ని అప్లై చేసుకోవచ్చు. సో దా దాని ద్వారా వాళ్ళకి ఆ అప్లికేషన్ అప్లై చేసుకోవచ్చు. వాళ్ళు two lakhs non refundable D D amount కట్టి అప్లికేషన్ ఫాము ఇది చేసుకోవచ్చు. కాబట్టి నేను ముఖ్యంగా మా రిక్వెస్ట్ ఏమంటే అలాంటి ఇబ్బందులు ఏమన్నా ప పడుతున్నా కానీ ఏమి ఎటువంటి ఇది లేకుండా మా దగ్గరకు వస్తే మేము అన్ని నీట్గా రెడీ అప్లై చేసి ఇస్తాం. దానికోసమని మీకు తెలపడానికి పిలిపించాం.